కలుగును గాక. ఈ సమయంలో దేవుని వాక్యం వినడానికి మనం సిద్ధపడదాం, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మహాగణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికే స్తుతులు స్తోత్రాలు వందనాలు అయ్యా. ఇదిగో నాయన, మీ ప్రియ బిడ్డ నాయన మీ వర్తమానం అందిస్తుండగా వింటున్న ప్రతి ఒక్క హృదయాల్లో ప్రభా మీ వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని యేసయ్య నామములు పెట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. సమయంలో ఈ క్రిస్మస్ సందేశంలో మరి ప్రపంచంలో చూసినట్లయితే అనేక చోట్ల క్రిస్మస్ పండుగని ఘనంగా చేస్తూ ఉంటారు. అది యేసు ప్రభు పుట్టినరోజుగా ఎంతో ప్రజల సంతోషంతో ఆనందంతో వారు ఎంతో ఉత్సాహంతో పండుగ చేస్తూ ఉంటారు. అయితే క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు యొక్క పూజ లేక క్రీస్తు ఆరాధన అర్థం. అంటే క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టినరోజు అని అర్థం కాదు, క్రీస్తు ఆరాధన దినం. కంపల్సరీ క్రీస్తు జన్మించారు. అయితే ఈ సమయంలో మనం దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1 నుంచి చూద్దాం.
రాజైన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును తనతో కూడా ఉన్న యెరూషలేము వారును కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకుల చేత ప్రజల్లో నుండి శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టి ఉన్నాడని వారిని అడుగును. అందుకు వారు యూదా దేశ బెత్లెహేములోనే. ఏలయనగా యూదా దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు. ఇజ్రాయేలు నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్తల ద్వారా రాయబడి ఉన్నదనిరి.
చాలు.
అంతటి
ఇక్కడ మనం చూసినప్పుడు ముగ్గురు జ్ఞానులు తూర్పు దిక్కు నుంచి రావడం మనం చూస్తున్నాం. అయితే యాక్చువల్గా చూసినట్లయితే వాళ్ళు ఇజ్రాయేల్ ప్రజలు కాదు, వాళ్ళు జ్యూస్ పీపుల్ కాదు, వారు ముగ్గురిని జ్ఞానులు అంటారు అని చెప్పేసి బైబిల్ చెప్తుంది. అయితే వీళ్ళు చరిత్ర వేరే హిస్టరీ ఏం చెప్తుందంటే, ఆ ముగ్గురు జ్ఞానుల్లో బెల్షాజర్ అనేటటువంటి వ్యక్తి ఈజిప్ట్ నుంచి, గ్యాస్పర్ అనే వ్యక్తి గ్రీక్ నుంచి, అలాగే మిల్కియర్ అనే వ్యక్తి ఇండియా నుంచి వచ్చినట్లుగా చరిత్ర చెప్తుంది. అయితే వీళ్ళకి ఎలా తెలిసింది యేసు ప్రభు ఇక్కడ జన్మించినప్పుడు తూర్పు దిక్కున ఆయన నక్షత్రాన్ని చూసి మేము పూజింపవచ్చితమే అంటున్నారు. ఎవరి నక్షత్రం అది? యేసు ప్రభు యొక్క నక్షత్రం అట. అంటే ఇప్పుడు నక్షత్రాలు బోర్డు ఉన్నాయి కదా, ఆకాశంలో చూస్తే బోర్డు నక్షత్రాలు కనబడతాయి. మనం ఆ నక్షత్రాల దగ్గరికి వెళ్ళిపోయి వాటిని చూద్దాం, వెంట పడదామంటే అది సాధ్యం కాదు కదా. మనం తూర్పు వెళ్ళా, పడమర వెళ్ళా, ఉత్తరం వెళ్ళా, నార్త్ ఇటుపక్క వెళ్ళా, అటుపక్క వెళ్ళా, అవి అలా నడుస్తూనే ఉంటాయి, నడుస్తూ ఉన్నట్టు కనబడతాయి. కానీ ఇక్కడ దేవుని యొక్క నక్షత్రం, యేసు ప్రభు యొక్క నక్షత్రం చూసి వచ్చామన్నారు. ఈ నక్షత్రం చూసినట్లయితే బైబిల్లో నక్షత్రాల గురించి అనేక విధాలుగా వ్రాయబడింది. దేవదూతలు కూడా నక్షత్రాలతో పోల్చారు. అలాగే పరిశుద్ధులు ఎవరైతే నీతిమంతంగా నీతిగా జీవిస్తారో, బతుకుతారో వాళ్ళని కూడా నక్షత్రాలని బైబిల్ చెప్తుంది. ఎవరైతే దేవుని యొక్క మార్గాన్ని, దేవుని వెలుగును చూపిస్తారో వాళ్ళు కూడా ఆకాశంలో నక్షత్రాల వల్లే ప్రకాశిస్తారని బైబిల్ చెప్తుంది. అయితే ఈ నక్షత్రం ఎటువంటి నక్షత్రం అంటే ముగ్గురు రాజులకి, ఆ ముగ్గురు జ్ఞానులకి ముందు నడుస్తుందట నక్షత్రం. నడిచి అది దేనికి సూచిస్తుంది? యేసు ప్రభు ఉండే స్థలానికి నడిపిస్తుంది. యేసు ప్రభు బెత్లెహేములో జన్మించినప్పుడు అక్కడ ఏమైందంటే ఈ జ్ఞానులు తిన్నగా వెళ్ళి అక్కడ వచ్చి యెరూషలేము దగ్గరకు వచ్చి అక్కడికి వచ్చి ఏం చేశారంటే ఆ నక్షత్రం కాస్త చూసి నడాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే స్వబుద్ధిని ఆధారం చేసుకుని యూదుల రాజుగా పుట్టినవాడు అంటే రాజుల కుటుంబంలోనే పుడతాడు కదా, మామూలు పశువుల పాకలోనూ పాతాల ఇంట్లోనూ పుట్టరు, ఆయన రాజుల కుటుంబంలోనే పుడతాడు అనుకున్నారో ఏమో. వాడు తిన్నగా హేరోదు రాజు గారి దగ్గరికి వచ్చాడు. ఈ హేరోదు రాజు ఎవరంటే భయంకర దుష్టుడు అనమాట ఈ రాజు. అయితే హేరోదు రాజు దగ్గరికి వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆ నక్షత్రాన్ని చూసి పూజించడానికి వచ్చాము, ఆరాధన చేయడానికి వచ్చాము అని చెప్పారు. ఈ రాజు వినేసి కలవరపడిపోయాడు. హేరోదు రాజు ఏంటంటే బైబిల్ నమ్మిన రాజే, అది పాత నిబంధన గ్రంథం అంతా బాగా తెలుసు. అయితే ఈ బైబిల్ తెలుసు కాబట్టి వెంటనే ఆ యూదుల ఆ యొక్క హేరోదు రాజు ఏమన్నాడు అంటే కలవరపడిపోయాడు అనమాట. ఊరు పుట్టి అప్పుడే ఏదో బైబిల్లో రాస్తుంది యేసు ప్రభు జన్మిస్తారని, యెషయా గ్రంథంలో ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని యెషయా గ్రంథంలో ఉంది. అలాగే యెషయా 9వ అధ్యాయంలో కూడా ఏముంది, 6లో మనకు శిశువు పుట్టెను, ఆయన భుజాల మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని అతనికి పేరు పెట్టబడినని యెషయా గ్రంథంలో రాస్తుంది కదా. మరి అందుకే వెంటనే ఆయన ఏం చేశాడు, అరే ఇవన్నీ రాస్తున్నాయి కానీ అప్పుడే జన్మించేశారా? అయితే ఆ రాజు కలవరపడిపోయాడు. అక్కడ ఉన్న వారు అందరూ కూడా కలవరపడిపోయారు. వీళ్ళు ఎందుకు కలవరపడ్డారు? బైబిల్ నిజం కాబట్టి కలవరపడ్డారు. అదంతా నిజం కాదంటే ఆడు కలవరపడ్డ కాదు, అది బైబిల్లో నిజం, ఆయన దేవుడు రాసినవన్నీ నెరవేరుతాయని చెప్పేసి రాసింది కనుక వాడు కలవరపడ్డాడు. వెంటనే ఏం చేశాడు ఈ హేరోదు రాజు? శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, యూదుల్లో అక్కడ ఇజ్రాయేల్ ప్రజల్లో ప్రధాన యాజకుడు ఎవరిని వాళ్ళు ప్రధాన యాజకుడిని అపాయింట్ చేసి, ఇది దేవుడు ఏర్పాటు చేసిన పద్ధతి. ప్రధాన యాజకుడు, యాజులు, ధర్మశాస్త్ర బోధకులు, వీళ్ళందరినీ కూడా ఇజ్రాయేల్ ప్రజలు నడిపించడానికి ఒక దైవ సేవకులుగా వారు నియమించబడ్డారు. బైబిల్ స్కాలర్స్ వారు, బైబిల్లో ఎక్కడేటుందో అన్నీ తెలుసు. అయితే వెంటనే హేరోదు రాజు వాళ్ళు పిలిచి, చూడండి యూదుల రాజుగా అది మెస్సయ్య పుడతాడట కదా, ఎక్కడ పుడతాడు ఏంటి, మీ బైబిల్ చూసి చెప్పండి అని అడిగాడు. అడిగితే వాళ్ళు ఏం చేశారంటే, ఈ బైబిల్ స్కాలర్స్ బైబిల్ పూర్తిగా తెలిసిన వాళ్ళే, పాత నిబంధనకు అంతా కూడా బాగా తెలుసు. వెంటనే వాళ్ళు ఏం చేశారు, మీకాయా గ్రంథంలో ఇలా రాస్తుందండి, యూదయా దేశం బెత్లెహేమా యూదా ప్రధానంలో నువ్వు అల్పమైన పట్టణం కాదు, ఇజ్రాయేల్ని ఏలే అధికారి రాజు నీలోంచే వస్తాడని అలా బైబిల్లో రాస్తుందని చెప్పారు. ఎవరు? ఈ బైబిల్ పండితులు. అంటే అది బైబిల్లో పాండిత్యం ఉంది కానీ ఆ నిజమైన విశ్వాసం కానీ నిజమైనటువంటి దేవుని కొరకు ఆకలి దప్పులు కానీ ఉండవు. బోధకులే. ఈరోజు కూడా చాలామంది పాస్టర్స్ బైబిల్ చదువుతారు, బైబిల్ జ్ఞానం పండితాన్ని బుర్రను నింపుకుంటారు, కానీ వాళ్ళ హృదయంలో దేవునికి చోటు ఉండదు. అలాగే ఈ దేవుణ్ణి నడిపించడానికి ఏర్పాటు చేసిన ప్రధాన యాజకుడు కానీ, అక్కడ ఉన్న ధర్మశాస్త్ర బోధకులు కానీ దేవుని వాక్యం చెప్తారు, కానీ వారు దేవుని హృదయంలో చోటు లేదు వాళ్ళు. వాడు వెంటనే ఈ మాట చెప్పాడు అన్నమాట. ఏమని, యూదయా దేశ బెత్లెహేములో పుడతారటండి అనగానే అప్పుడు ఏ రోజు రోజు ఏం చెప్పాడు, అయ్యి బాబు ఇక్కడే పుట్టేస్తాడా, ఇక్కడ పుడితే నా యొక్క రాజ్యం అంతమైపోద్ది, దేవుని రాజ్యం వచ్చేస్తుంది అని వాడు భయపడిపోయి వాడు ఏం చేశాడంటే, సరే మీరు వెళ్ళండి, శిశువు ఉండే స్థలాన్ని చూడండి, నా దగ్గరికి రండి, మరి నేను కూడా వచ్చి ఆయన్ని పూజిస్తాను అన్నాడు. చూసారా ఎందుకన్నాడు అలాగా? ఆ అడ్రస్ కానీ చెప్తే వెళ్ళి చంపేద్దామని, రక్షకుడిని చంపేద్దామని. అక్కడ ఒక విషయం మనం చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయం 7లో అతనికి ప్రభు గట స్థలం లేదు. ఎక్కడ ఏ రోజు రాజు హృదయంలో స్థలం లేదు. ఆ రోజుల్లో ఉన్న బైబిల్ పండితుల హృదయాల్లో స్థలం లేదు. బైబిల్ అంతా తెలిసినటువంటి పండితులు అందరూ కూడా ధర్మశాస్త్ర బోధకులు, శాస్త్రులు, వాళ్ళకి అంతా కూడా బైబిల్ తెలుసు, కానీ వాళ్ళ హృదయాల్లో యేసు ప్రభుకు చోటు లేదు. ఇక్కడ చూడండి,
తన తొలిచూలు కుమారుని కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టును.
చూసారా, ఎక్కడ లేదానికి భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు కట స్థలం లేదు, ఆయన పుట్టడానికి స్థలం లేదు. వెంటనే సత్రములో స్థలము లేనందున పశువుల పాకలో పరుండబెట్టాను. తెలుసురా, నేను పశువుల పాకలో పరుండబెట్టినట్టు పశువుల పాకలో ఎంతో పేదరికంలో ఉంటే గానీ పశువుల పాకలో పుట్టరు కదా ఎవరు. అంటే ఇక్కడ మనం చూస్తున్నాం ఆయన ఎంత పేదరికంతో ఆయన ముందే చెప్పారు, నేను బెత్లెహేములో జన్మించడానికి ఆయన నిర్ణయించాడు, ఎవరి ద్వారా రావాలని ఆయన ముందుగా ప్రవచించాడు. కాబట్టి ముందు చెప్పిన ప్రకారం యేసు ప్రభు ఈ లోకానికి ఒక పేదరాలైన కన్యమరిని ఏర్పాటు చేసుకొని పరిశుద్ధాత్మ ద్వారా ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆమె ద్వారా ఈ లోకంలో జన్మించడం జరిగింది. కానీ అక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అనేకమైన భక్తుల హృదయాల్లో యేసు ప్రభుకి స్థలం లేదు. అక్కడ సత్రంలో స్థలం లేనందున పశువుల పాకలో పరుండబెట్టాను. తర్వాత ఈ లూకా సువార్త 9వ అధ్యాయం 58లో ఒకసారి ఒక అబ్బాయిని నన్ను వెంబడించు అన్నాడు. అంటే నేను వెంబడిస్తాను అని చెప్పినప్పుడు ఏం చెప్పాడు యేసు ప్రభు? ఏమన్నారు? నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారునికి తలదాచుకోవడం చోట్లేదు. అంటే ఇక్కడ ఏంటి?
అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాస స్థలము కలదు, కానీ మనిషి కుమారునికి తలవాల్చుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
నక్కలకు చూసారా, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాసాలు, కానీ మనుష్య కుమారునికి అంటే యేసు ప్రభుకి స్థలం, మనుష్య కుమారునికి స్థలం తలవాల్చుకోవడానికి కూడా స్థలం లేదని యేసు ప్రభు చెప్పారు.
తలవాల్చుట.
చూసారా? అంటే ఎవరిలో స్థలం లేదు? ఈరోజు అనేకమైన నామకార్థ క్రైస్తవులు చూసినట్లయితే వాళ్ళు అనేకమైన పండగలు కొత్త బట్టలు వేసుకుంటారు, మంచి విందులు చేస్తారు, వినోదాలు చేస్తారు, ఇంటి ముందు నక్షత్రం పెడతారు. ఆ నక్షత్రం పెట్టేసి ఆ లోపల ఏం చేస్తారంటే తాగేసి రాక్ అండ్ రోల్ డ్యాన్స్లు వేస్తూ ఉంటారు నామకార్థ క్రైస్తవులు. చూసారా? మళ్ళీ వేసే ఒక వెళ్తారు, ప్రతి చర్చి దగ్గర పశువుల పాక కట్టేస్తారండి. కట్టేసి మరియమ్మ గారి బొమ్మ, యేసు ప్రభు చిన్న బాల యేసు బొమ్మ, జోసెఫ్ బొమ్మ, ఆ గొల్లల బొమ్మ, ఆ జ్ఞానుల బొమ్మ వేసి ఈ బొమ్మలు ముద్దెడతారండి అందరూ. దేవుడు ఎంత అది భయంకరమైన పాపం. నేను చాలామంది సేవకులు చూశాను. ఒకసారి ఒక పాస్టర్ గారు ఇన్వైట్ చేశాను నన్ను. ఇన్వైట్ చేస్తే ఇదివరకు పశువుల పాక ఉందన్నమాట. ఈ ఎందుకు వాళ్ళు పశువుల పాక పెట్టాడు, అందరూ బొమ్మలు పెట్టాడు. చూసారా? ఇలాగా నామకార్థంగా ఆరాధన చేస్తుంటారు. వెళ్ళిపోయి ఆ రోజు పైకి నక్షత్రం పెట్టి, నక్షత్రం ఉండగానే ఇది క్రైస్తవం ఇల్లు అనుకుంటాం మనం. అక్కడ లోపల చూస్తే బారు, పైకి నక్షత్రం లోపల బారు అన్నమాట. తాగేసి డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. ఆ రోజు తాగుబోతులు పండగ చేసేసారు నామకార్థ క్రైస్తవులు. వాళ్ళ నిజమైన క్రైస్తవులు కాదండి. నిజమైన క్రైస్తవులు అయితే ఏం చేస్తారు? యేసుప్రభుని హృదయంలో చేర్చుకుంటే తాగుడు మానేయాలి, యేసుప్రభుని హృదయంలో చేర్చుకుంటే వ్యభిచారం మానేయాలి, దొంగతనాలు మానేయాలి, అబద్ధాలు మానేయాలి, దుష్టులతో సాంగత్యం చేయడం మానేయాలి, ప్రత్యేకమైన జీవితం జీవించాలి. అలాంటి వాళ్ళ దగ్గర యేసుప్రభు మార్చాడని సాక్ష్యం ఉండాలి. అది లేకుండానో ఏదో నక్షత్రాలు పెట్టేసి కొత్త బట్టలు వేసుకొని డ్యాన్స్లు వేసేసి అది కాదు నిజమే. అది నిజమైన క్రిస్టియన్ అంటే అర్థమేంటి? క్రీస్తు మన హృదయంలో జన్మించడమే నిజమైన క్రిస్టియన్. వీళ్ళ హృదయంలో స్థానం లేదు. క్రైస్తవులే. నేను కూడా ఒక నామకార్థ క్రైస్తవులే మిడ్ నైట్ సర్వీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చి తాగేవాడు చూసారా ఒకప్పుడు. కానీ దేవుడు మార్చారు. ఈ నామకార్థ క్రైస్తవులు తయారు చేసింది అబద్ధ బోధకులే. వాళ్ళు అబద్ధ బోధలు బోధిస్తూ ఇలాంటి నామకార్థ క్రైస్తవులు తయారు చేసి దేవుడు మీతో ఉన్నారని చెప్తారు. కాబట్టి ఇలా ఇది చాలా చెడ్డ విషయం, చెడ్డ ట్రెడిషన్. వీళ్ళ ద్వారా సత్య మార్గం దూషించబడుతుంది. ఈరోజు నామకార్థ క్రైస్తవుల ద్వారా అనేక మంది వాళ్ళ ప్రవర్తన ద్వారా ఏం చేస్తూ ఉన్నారంటే అనేక మంది ప్రభు నామానికి దూషణ కల విధంగా వీరు జీవిస్తున్నారు. ఏముంది, వ్రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతుంది. అన్యజనుల మధ్య దూషించబడింది ఎవరి వల్ల అంటే అన్యుల వల్ల కాదు, నామకార్థ క్రైస్తవుల వల్ల. నేను క్రైస్తవుని అని చెప్పుకునే వాళ్ళ వల్ల దేవుని నామం దూషించబడుతుంది. వాళ్ళు యేసుప్రభుని కలిగి ఉన్నారు అంటే ఆ క్యారెక్టర్ ఉండాలి కదా. ఇక్కడ వీళ్ళు స్థలం లేని విధంగా మనం చూస్తున్నాం. రీతిలో నామకార్థ క్రైస్తవుల్లో స్థలం లేదు వారి జీవితంలో. ప్రభువుని నమ్ముకున్నాం అంటారు. అందుకే యేసు ప్రభు చెప్పారు మత్తయి సువార్త 7వ అధ్యాయం 21లో ఏమన్నారు? ప్రభువా ప్రభువా నన్ను అని పిలిచే ప్రతివాడు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించడు, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాడే ప్రవేశిస్తారు అని యేసు ప్రభు చెప్పారు. అంటే ప్రభువా ప్రభు అని పిలుస్తారు, ప్రార్థనలు చేస్తారు, వర్షిప్ చేయడానికి చూస్తారు, డ్యాన్స్లు వేసి ప్రార్థన చేస్తారు, కానీ వారి హృదయంలో మాత్రం యేసు ప్రభువుకి చోట్లేదు. అందుకే అలాంటి వాళ్ళు ప్రభువా ప్రభు అని ప్రార్థన చేసిన వాళ్ళు అందరూ పరలోకానికి వెళ్ళిపోరు అని యేసు ప్రభు చెప్పారు. ఈ విషయం మనం చూడాలి. ఎక్కడ వారికి స్థలం లేదు. అందుకే యేసు ప్రభు ఏం చెప్తున్నారు? స్థలం ఇయ్యుడు అన్నారు. మొత్తం ఈ లూకా సువార్త చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయం చూడండి.
24 వచనం. స్థలమియ్యుడి, ఈ చిన్నది నిద్రిస్తున్నదే కాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి.
చూసారా, ఒక సమాజ మందిర అధికారి ఉన్నాడండి. ఈ సమాజ మందిర అధికారి ఒక కూతురు ఉన్నది. ఆమె జబ్బు పడిపోయింది. జబ్బు పడిపోయి అతను గొప్ప ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, ఒక సమాజానికి అధికారి కాబట్టి ఆయన ఎంతోమంది డాక్టర్లు తిప్పిండొచ్చు, కానీ జబ్బు పోయింది, జబ్బు పడిపోయింది. జబ్బు పడిపోయి మంచాన పడితే ఇతను యేసు ప్రభు దగ్గరికి, అంతవరకు యేసు ప్రభు దగ్గరికి రాలేదండి. చూసారా, ఏదో ఉంది, ఒక ఆయన చెప్పేవారు మా సంఘంలో, బాధపడితే కానీ బోధపడతానే. ఈ కూతురు చావు బతుకుల మధ్య వెళ్ళిపోయింది, ఆ జబ్బు తగ్గలేదు, చచ్చిపోవడం సిద్ధంగా ఉంది. ఆయన పరుగు పరుగున యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఈ సమాజ మందిరపు అధికారి అంటే ఆ దినాల్లో యేసు ప్రభుని ఎవరైనా నమ్ముకుంటే సమాజం నుంచి వెలివేసేవారట ఆ దినాల్లో కూడా. ఇది మంచి చూసారా, ఆ విధంగా అలాంటి వ్యక్తి అనమాట ఇతను. అయితే ఈయన కుమార్తె జబ్బు పడిపోయింది. జబ్బు పడిపోతే ఈయన ఏం చేశాడు? పరుగు పరుగున యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ప్రభువా నా కూతురు చావక ముందే రానాయనా అని బతిమలాడాడు, ప్రార్థించాడు. వెంటనే ప్రభు వస్తానన్నాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి, అందరూ నీ కూతురు చచ్చిపోయిందయ్యా, ఎందుకు బాధకండి శ్రమపడిస్తావు, యేసు ప్రభుని పంపించి బ్యాక్కి, నీ కూతురు చచ్చిపోయింది అని అలా అందరూ ఏడుస్తూ ఉన్నారు. చూడు, చచ్చిపోయిన చుట్టూ గ్యాదర్ అయ్యి పాటలు పాడతారు చూసారా, పిల్లని గోవులు వాయించుతూ అందరూ కూడా పాటలు పాడుతారు, అమ్మాయి చచ్చిపోయింది. అప్పుడు వెళ్ళిపోయి యేసు ప్రభు అన్నారు, ఏమన్నారు? స్థలమయ్యుడే, ఈ కుమార్తె నిద్రిస్తుంది కానీ చనిపోలేదు అన్నారు. అంటే స్థలమయ్యుడు, అక్కడ స్థలం లేదు. సమాజ మందిరపు అధికారి హృదయంలో వాళ్ళ ఇంట్లో స్థలం లేదు.
అంతవరకు స్థలం లేదు. కానీ యేసు ప్రభువుడి స్థలం ఇచ్చాడు. అందరినీ బయటికి పంపించారు, స్థలం ఇచ్చారు అంతవరకు. కానీ యేసు ప్రభుకి స్థలం ఇచ్చాడు ఆ రోజు. సమాజ మందిరపు అధికారి, అంతవరకు స్థలం ఇవ్వని అధికారి యేసు ప్రభుకి ఆ రోజు స్థలం ఇచ్చాడు. ఎందుకంటే ఆ కుటుంబంలో ఒక వేదన ఉంది, దుఃఖం ఉంది, కన్నీరు ఉంది, కూతురు చచ్చిపోయింది. వెంటనే యేసు ప్రభు లోపలికి వెళ్ళి అందరినీ బయటికి పంపించి, విశ్వాసం లేని ప్రజలందరినీ బయటికి పంపించాడు. అవిశ్వాసులు అంటే నమ్ముడు నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమా అన్నారు యేసు ప్రభు. నమ్మితే, నువ్వు నమ్మితే నమ్మువానికి అన్నీ సాధ్యమే. దేవుడు ఏ కార్యాలు చేస్తారో ఆ కార్యాలు చేస్తారు. వెంటనే ఏమైందంటే అందరిని బయటికి పంపించిన తర్వాత ప్రభు లోపలికి వెళ్ళి ఆ అమ్మాయి చల్లారిపోయిన ఆ చేయిని పట్టుకుని, చిన్నదానా లేకు అన్నాడు. వెంటనే ఆ అమ్మాయి బతికిపోయింది. వెంటనే ఈ అమ్మాయికి భోజనం పెట్టండి అన్నారు. సమాజ మందిరపు అధికారి ఆ ఇంట్లో స్థలం ఇచ్చాడు యేసు ప్రభు. స్థలం ఇవ్వగా నా కూతురు అద్భుతం జరిగింది, సచ్చిన పైన కూతురు బతికింది. ప్రైజ్లా. అలాగే జక్కైన వ్యక్తి యేసు ప్రభుకి తన ఇంట్లో స్థలం ఇచ్చాడు. ఆయన పాపి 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 అని పిలుస్తారు, చాలా లంచగొండి, ఎక్కువ ధనవంతుడు, కోటీశ్వరుడు అయిపోయాడు. కానీ అతనికి మనస్సు అంత లేదు. అంటే యేసు ప్రభు ఇన్వైట్ చేశాడు. ఇన్వైట్ చేయగానే ఆ ఇల్లంతా వెలుగుతో నింపబడిపోయింది. ఆ ఇంట్లో యేసు ప్రభు స్థలం ఇవ్వగానే మారు మనసు వచ్చింది. ప్రభువా, నా ఆస్తిలో సగ భాగం పేదలకు ఇచ్చేస్తాను, నేను ఎవరికైనా అన్యాయంగా తీసుకుంటే 4 రెట్లు ఇచ్చేస్తాను ప్రభువా, ఈ డబ్బు నాకు వద్దు అన్నాడు. ప్రైజ్లో. ఎలాంటి మార్పు వచ్చింది యేసు ప్రభువుని చేర్చుకోగానే. తాగుబోతులు మారుతారు, దొంగలు మారారు, అనేక మంది దొంగలు మారారు, అనేక మంది బ్రతుకులు మార్చే దేవుడు యేసు ప్రభు మతం స్థాపించడానికి రాలేదు, కానీ మనిషిని మార్చడానికి వచ్చాడు. ప్రైజ్లో. అందుకే ఇక్కడ మనం చూస్తే స్థలం ఇవ్వాలి. మరొక విషయం చూద్దాం. రోమా వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 28వ వచనం చూద్దాం. రోమా 1:28.
మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయనేలకపోయిరి, దేవునికి చోటీయనేకపోయిరి గనుక
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేకపోయిరి కనుక.
చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను.
ప్రైజ్లా. ఇక ఏమన్నారు? వారు తమ మనస్సులో చోటు ఇవ్వనోలకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు భ్రష్ట మనసుకు దేవుడు వారిని అప్పగించాడు.
వారు తమ మనసులో దేవునికి
చూడ, ఈరోజు చూడండి, మనసులో చోటు ఎవరు, దేవునికి చోటు ఎవరు, దేవుని వాక్యానికి చోటు ఎవరు, దేవుని ప్రార్థనకు చోటు ఎవరు. వాళ్ళ క్రైస్తవులను పిలవబడతారు చాలామంది, చర్చిలకు వెళ్తారు, క్రిస్మస్ చర్చిగానే చర్చికి వెళ్తారు, ఏదో వచ్చేస్తారు, బయటకు వచ్చి వారు ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు. మనస్సులో దేవుని వాక్యానికి చోటు ఎవరు. కాబట్టి మనసులో చోటు ఇవ్వాలి కదా. సినిమాలకు చోటు ఉంటుంది, ప్యాకెట్ ఆడడానికి చోటు ఉంటుంది, చెడ్డ స్నేహితులతో తిరగడానికి చోటు ఉంటుంది, కానీ దేవునికి మాత్రం చోటు ఇవ్వరు మనసులో. అందుకే దేవుడు ఏం చేశారు, సరే మీ కర్మ మీరు భరించండి, భ్రష్ట మనసుకు దేవుడు వారిని అప్పగించాడు. అందుకే ఈరోజు భ్రష్ట మనసు వచ్చినారు చూడండి, ఎంత పాపాలు చేస్తారు, ఎంత హత్యలు చేస్తారు, దోపిడీ చేస్తారు, ఒకరినొకరు కొట్టుకుంటారు, ఒకరినొకరు తిట్టుకుంటారు, తాగుతారు, ప్యాకెట్ ఆడతారు, అసహ్యమైన వ్యభిచారాలు చేస్తారు, ఎంతో ఘోరమైన. ఎందుకు భ్రష్ట మనసుకు అప్పగించబడింది.
నీ మనసు బాగు చేస్తాను, నీ జీవితం బాగు చేస్తాను, నీ కుటుంబాన్ని బాగు చేస్తాను. యేసు ప్రభు ఇదిగో నేను తలుపు దగ్గర నిలబడి, నీ హృదయమైన తలుపు దగ్గర నిలబడి తట్టుతున్నాను, ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను లోపలికి వస్తానన్నారు యేసు. ప్రైజ్ the lord. ఇది విషయం. మరొక విషయం చూద్దాం. 2 తెస్సలోనిక 2వ అధ్యాయం 11-18.
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాషం గలవారును శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసం చేసే శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
చూసారా ఇక్కడ? అందుచేత సత్యమును నమ్మక, దేవుని వాక్యమే సత్యము. I am the way, the truth and life అని యేసుప్రభు చెప్పారు. నేనే మార్గమును సత్యమును జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరలేడు అని యేసుప్రభు చెప్పారు. కానీ సత్యమును నమ్మక, దేవుని వాక్యాన్ని నమ్మక అబద్ధ బోధలు చెప్పిందని నమ్ముతారు, అబద్ధ ప్రవక్తలు చెప్పిందని నమ్ముతారు. తెల్లంగి వేసుకుని ఉంటే మంచి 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 తెల్లంగి వేసుకున్నాడు. ఆ రోజుల్లో తెల్లంగి వేసుకున్న ఫాదర్లు దేవుడు ఏమన్నారు తెలుసా? మీరు నిలువు టంగీలు ధరించుకొని వీధుల్లో వందనాలు, సమాధ మందిరాలు, అగ్రపీఠాలు కోరుతారు, వేషధారులారా మీరు సున్నం కొట్టిన సమాధులు. ఈ అబద్ధ బోధకులు ఎలా ఉంటారు? మంచి బోధకుల్లా కనబడతారు, మంచి ప్రసంగిలు చేయడం కనబడతారు, కానీ లోపల సున్నం, లోపట అవినీతి దుర్నీతి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు? అబద్ధ బోధలు బోధిస్తారు. కానీ ఇక్కడ ఏంటి, సత్యాన్ని నమ్మకుండా అబద్ధ బోధలు వెంటాడుతుంటారు. ఏం చెప్తే గుడ్డిగా నమ్మేయడం. ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుతో వేషం వేసుకుని స్త్రీ పురుషులు మోసం చేస్తున్నాడు బైబిల్ చెప్తుంది. చూసారా? దేవుడు ఏమన్నారు? నువ్వు అబద్ధాన్ని నమ్మావంటే, నువ్వు పాపాన్ని ప్రేమించావంటే పాపానికి అప్పగించబడు, దుష్టత్వాన్ని నమ్మితే దుష్టత్వానికి అప్పగించబడు, అబద్ధ బోధలు నమ్మితే అబద్ధ బోధలుగా అప్పగించబడు. సత్యాన్ని నమ్మితే ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సమాజంలో వెలివేసినా, కుటుంబంలో వెలివేసినా, నామకార్థ సంఘాల నుంచి వెలివేసినా సత్యాన్ని నువ్వు నమ్మినట్లయితే దేవుడు రక్షించుకుంటాడు. ప్రభు ఏం చెప్పారు? యేసు అనే మాటకు రక్షకుడు అని అర్థం. ఇక్కడ ఏం చెప్పారు? రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ ఇస్తాను. రక్షించే దేవుడు చెప్తున్నాడు, నాకు రక్షణ కావాలి ప్రభా, ఈ పాపం నాకు వద్దు, ఈ దుష్టత్వం నాకు వద్దు, ఈ వ్యభిచారం నాకు వద్దు, నాకు రక్షణ కావాలి అయ్యో ప్రభా అని చెప్పి ఎప్పుడైతే నువ్వు దేవుడు అడిగితే రక్షణ ఇస్తాడు. Ask and it shall be given unto you, knock and it shall be open unto you అని యేసు ప్రభు చెప్పారు. అడగండి ఇస్తానన్నారు. రక్షణ కోరుకునే వారికి రక్షణ ఇస్తానన్నారు. పాపాన్ని కోరుకొని దానికి అప్పచెప్పేస్తారు. అందుకే ఈ సమయంలో ఈ క్రిస్మస్ సందేశం ఏంటంటే, యేసు ప్రభు 2020 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చారు సృష్టికర్త దేవుడు. ఎందుకంటే ఆయనలో పాపం లేదు, ఎందుకంటే రక్తపోషణ లేకుండా పాపానికి క్షమాపణ లేదు కనుక ఆయనే దేవాది దేవుడే ఒక మనుషుడిగా అవతారం ఎత్తి నిర్దోషైన మానవుని యొక్క రక్తం పాప పరిహారం నిమిత్తం కావాలి కాబట్టి ఆయన ప్రాణం పెట్టి పరిశుద్ధమైన రక్తం కార్చి ఆయన చెప్పినట్లు నేను మరణిస్తాను, మూడో రోజు లెగుస్తాను, రక్షణ కోరుకున్న వారికి రక్షణ ఇస్తానన్నాడు. కాబట్టి ఆయన హృదయంలో చేర్చుకున్నట్లయితే నీకు రక్షణ వస్తుంది. క్రిస్మస్ నిజమైన ఆనందం వస్తుంది. ఇది క్రిస్మస్ నిజమైన ఆనందం అంటే నువ్వు పరిశుద్ధంగా మారడమే, నీ హృదయంలో రక్షణ కలగడమే. ప్రేజన కొత్త బట్టలు వేసుకోవడం, మంచి తిండి, బిర్యానీ గిని తినేది, రాక్ అండ్ రోల్ ఒకప్పుడు అలాగే ఉండేది. చర్చిలో చర్చి పాట పాడి సాయి బయటకు వచ్చిన తర్వాత అది కాదు క్రిస్మస్ అంటే, అది కాదు. నిజమైన మారు మనసు వచ్చిందే అది క్రిస్మస్. ఆ నిజమైన ఆనందం నీకు వస్తుంది. Praise lord. ప్రభు ఈ మాటలు దీవించుగాక. యేసు ప్రభు హృదయంలో చేర్చుకొని మారు మనసు పొందినట్లయితే నీకు నిజమైన క్రిస్మస్ పండుగ నీ జీవితంలో జరుగుతుంది. ప్రభు ఈ మాటలను దీవించుగాక. ప్రార్థన.
కృపామయుడ, మహాగణుడ, పరిశుద్ధుడ, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలైనా మీ ప్రియ కుమారుడు అందిస్తున్న ఈ వర్తమానము, అవును ప్రభువా, నిజమైన క్రిస్మస్ నాయన మిమ్మల్ని చేర్చుకొని మీ చిత్తానుసారం నడుచుకున్నట్టు ప్రభువా నాయన మీ వాక్యానుసారమే నడిపించు ప్రతి ఒక్క బిడ్డల్లో కూడా దయచేయమని నజరేయుడైన యేసయ్య నామములు పెట్టి చిన్నపాటి ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము నా పరలోకపు తండ్రి.
ఆమేన్.